రాటుదేలిన నాయకత్వం. అవతల ప్రత్యర్థి అయితే మాటల్ని తూటాల్లా పేలుస్తాడు.
పర్సంటేజా, అర పర్సెంటా, తొందర ఎందుకన్నా, వెయిట్ అన్నా.
అభిమానంతో అన్నా అంటే ఆత్మీయత కురిపిస్తాడు. ఒక్క సెల్ఫీ అడిగితే పిల్లల్లో పిల్లాడైపోతాడు. కష్టం చెప్పుకుంటే కరిగిపోతాడు. నేనున్నా అంటూ గుండెకు హత్తుకుంటాడు. ఒకే వ్యక్తిలో ఇన్ని షేడ్స్ ఉంటే ఏమంటారో తెలుసా? రాటుదేలిన రాజకీయ నాయకుడు అంటారు. తెలుగుదేశం పార్టీ పుట్టిన 9 నెలలకు 1983 జనవరి 23న పుట్టాడు. అప్పటికే తాత ముఖ్యమంత్రి. ఆ పిల్లాడు టీనేజ్ కి వచ్చేసరికి తండ్రి ఆంధ్రప్రదేశ్ కు ముఖ్యమంత్రి అయ్యాడు. క్యాలెండర్లో సహస్రాబ్ది మారింది. Stanford graduate school of business నుంచి finance, marketing and operations specialisation తో 2008లో ఎంబీఏ పూర్తి చేశాడు. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ కు ట్రస్టీగా బాధ్యతలు చేపట్టి హెల్త్ కేర్ విభాగాన్ని ప్రారంభించాడు. బ్లడ్ బ్యాంకులు, హెల్త్ క్యాంపులు, మొబైల్ క్లినిక్లు అన్ని అతని ఆలోచనలే. 2009లో తెలుగుదేశం పార్టీకి క్యాంపెయిన్ మేనేజర్గా పనిచేశాడు. మొదటిసారిగా దేశంలో ఒక ప్రాంతీయ పార్టీని సోషల్ మీడియా వేదికపై నిలిపాడు. 4 ఏళ్ల తర్వాత 2013లో పార్టీ యువజన విభాగానికి అతను అధ్యక్షుడయ్యాడు. 2 రూపాయలకి 20 లీటర్ల మంచినీరు, కార్యకర్తల సంక్షేమ నిధి, కార్యకర్త కుటుంబానికి 2 లక్షల బీమా, ఇవన్నీ అతని ఆలోచనలే. ఫలితంగా 2015 సెప్టెంబర్లో పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శిగా, పార్టీలో అత్యున్నత స్థాయిలో నిర్ణయాలు తీసుకునే పొలిట్ బ్యూరో సభ్యునిగా పదవులు చేపట్టాడు. 2017 మార్చి 30న అతను ఎమ్మెల్సీ అయ్యాడు. ఆ తర్వాత నెల రోజులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT, Panchayati Raj, గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి అయ్యాడు. విశాఖలో ఒకే రోజు 8 IT కంపెనీలను ప్రారంభించడం అతని సామర్థ్యానికి నిదర్శనం. Skoch person of the year 2018, digital leader of the year, Abdul Kalam innovation in governance, ఇవన్నీ అతని పనితీరుకు వచ్చిన అవార్డులు. 2019 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి తన ప్రత్యర్థి చేతిలో 5337 ఓట్ల తేడాతో ఓడిపోయాడు. ప్రతిపక్షాలు అతన్ని పప్పు పప్పు అని హేళన చేశారు. అతని ఆహార్యం చూసి నవ్వుకున్నారు. కానీ ఆ ఓటమి కానీ ఆ హేళనలు కానీ అతన్ని కృంగదీయలేదు. మరింత పట్టుదలను పెంచింది. తనని హేళన చేసిన వారితోనే శభాష్ అనిపించుకునేలా తనని తాను మార్చుకున్నాడు. సరికొత్త మనిషిగా తిరిగొచ్చాడు. ఓడిపోయినా సరే నా మంగళగిరి ప్రజలకు అండగా నిలబడాలి అని నిర్ణయించుకున్నాడు. ప్రజాసేవకు పదవులు అడ్డు కాదు అని నిరూపిస్తూ 26 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తన సొంత డబ్బుతో మంగళగిరిలో ప్రారంభించాడు. వారి కష్టాల్లో తోడున్నాడు, వారి నష్టాల్లో పాలు పంచుకున్నాడు. అక్కడ నుంచి అతను ప్రజలకు ఆత్మీయుడిగా, ప్రత్యర్థులకు యోధుడిగా తనను తాను తీర్చిదిద్దుకున్నాడు.
2023 జనవరి 27 నుంచి డిసెంబర్ 20 వరకు 3123 కిలోమీటర్ల పొడుగున యువగళం పేరిట అతను చేసిన పాదయాత్ర చారిత్రాత్మకం. ఈ యాత్ర అతనిలోని అసలైన నాయకత్వ లక్షణాలను బయటకు తెచ్చింది. తెలుగు రాదు అన్నవారికి స్పష్టమైన తెలుగులో ఘాటైన సమాధానమిచ్చాడు. అతని మెత్తని మనసును అలుసుగా తీసుకున్న వాళ్ళకి తాను ఎంతటి యోధుడో తెలియచేశాడు. తల్లి కొంగుచాటున గారాబంగా పెరిగిన నువ్వు కష్టపడలేవు అన్న వాళ్ళకి కష్టం నాకిష్టం అని చూపించాడు. ఒకే వ్యక్తిలో ఇన్ని షేడ్స్ ఉంటే ఏమంటారో తెలుసా? nara lokesh అంటారు. అవును, అతను రాటు తేలాడు. ప్రజల కోసం ఎంతకైనా తెగిస్తాడు, ఎవరినైనా ఎదిరిస్తాడు. అతనిప్పుడు వచ్చే శాసనసభ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లోని మంగళగిరి శాసనసభ నియోజకవర్గం నుంచి మళ్లీ పోటీ చేస్తున్నాడు. ఈసారి ఓడిపోవడానికి, గెలవడానికి ప్రజలారా ఆశీర్వదించండి.
உள்ள வந்தா பவரடி அண்ணன் யாரு?